YM6 news కి స్వాగతం.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలను న్యూ బోయినపల్లి గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Banuka Mallikarjun, Boinapalli market committee chairman Anand Babu, మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు Tinku Goud, National Human Rights Justice Commission state vice chairman Nirudu Krishna ముదిరాజులు హాజరై పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ బహుజనులకు రాజ్యాధికారం ఉండాలని పోరాడి సాధించిన గొప్ప పోరాట యోధుడని, మహారాష్ట్ర ప్రాంతంలో ఛత్రపతి శివాజీ, దక్షిణాదిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘలులపై దండెత్తి రాజ్యాధికారాన్ని సాధించారని, గోల్కొండ కోటపై జెండా ఎగరవేసిన ధీరుడని, 350 ఏళ్ల క్రితమే బహుజనుల కోసం పోరాడిన మహానీయుడని, జమీందారులు భూస్వాములపై పోరాటం చేసి సామాన్యులకు సంపద పంచిన వీరుడని, ఒక సామాన్య వ్యక్తి ఎలాంటి ఉన్నత శిఖరాలకు అయినా చేరుకోవచ్చని నిరూపించిన పోరాట యోధుడని, యువత వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గౌడ సంక్షేమ సంఘం నాయకులతో పాటు స్థానిక నాయకులు అరుణ్ యాదవ్, బాణాల శ్రీనివాసరెడ్డి, బలవంతరెడ్డి, వెంకటచారి, ఓం ప్రకాష్, జేపీ, యువసేన నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 375వ సంవత్సరం జయంతి ఉత్సవంగా జరుపుకున్నటువంటి బోయిన్పల్లిలో కూడా ఘనంగా జరపాలనే ఉద్దేశంతో ఈనాడు బోయిన్పల్లి గౌడ సంఘం మరియు బోయిన్పల్లి వాసులందరూ కూడా జత జమ చేయి ముందు ఆయన ఆశయాలను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈనాడు ఆయన జయంతిని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా నిర్ణయం చేసింది. సర్దార్ సర్వాయి పాపన్న నుంచి ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నటువంటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి ఈ యొక్క వచ్చినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాంగ్ బండ్ పైన నిర్ణయించి స్థలం నిర్ణయించి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి భూమి పూజకు నిర్ణయం చేసిండ్రు. అదేవిధంగా మా అందరి ఆశయాలను, ఆయన ఆశయాలను అందరూ కూడా నెరవేర్చుకుంటూ ఇంకా ముందుకు సాగాలని, ఇంకా ఎన్నో జయంతులు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క గౌడ సంఘం, బోయినపల్లి గౌడ సంఘం వారు నిర్ణయం చేసిర్రు. అందుకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతి జరుపుకుంటున్నాము. ఎస్టర్డే మేము ఏం చేసామంటే ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేటివ్ ఇచ్చాము. మేము ఒక గౌడ సంఘం కోసం జాగా తీసుకున్నాము. దానికోసం భవనం కోసం ఆయన పర్మిషన్ ఇప్పిస్తానని సీఈఓతో మాట్లాడుతా అన్నారు. కొద్దిగా మీరు కూడా చొరవ చూసుకుని మీడియా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా కొద్దిగా ఫాలోఅప్ చేయండి.
చాలా శుభదినం. మన తెలంగాణ ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి జన్మదినం. సుమారు 375 సంవత్సరాలు ఆగస్టు 18వ తారీఖు రోజు జన్మించిన ఒక రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆ రోజు రైతుల, పేదల కష్టాలను చూసినటువంటి వ్యక్తి అక్కడ మహారాష్ట్రలో మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి యోధుడు ఛత్రపతి శివాజీ లాగా ఇక్కడ గిట మొఘల్ రాజులు, అదేవిధంగా మొఘల్ రాజుల మోచేయి లాగే పెత్తందారులందరినీ గిట ఈ రైతులను, పేదలను పెట్టినటువంటి, బహుజనుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని ఎదిరించినటువంటి వ్యక్తి మన తెలంగాణ యోధుడు సర్దార్ పాపన్న గారు. వారి ఆశయాలను కొనసాగిద్దాం. అదేవిధంగా ఒక కులానికి కాకుండా బహుజనాన్ని మొత్తాన్ని కుల మతాలకు అతీతంగా ఏకం చేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మహనీయుడు జన్మదినం ఇక్కడ బోయిన్పల్లిలో బోయిన్పల్లి గౌడ సంఘం పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నది. దానికి మేము రావడం, వారికి మేమంతా జన్మదినంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా రాబోయే రోజులలో సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలను కొనసాగిస్తాం. ప్రతి పిల్లల్లో ప్రతి ఒక్కరి ఏ విధంగా అయితే మహారాష్ట్రలో ప్రతి గ్రామంలో ఛత్రపతి శివాజీ గారి విగ్రహం ఉందో, మన తెలంగాణలో గిట ప్రతి ఊర్లో, ప్రతి సిటీలో, వాడ వాడలా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు పెట్టడానికి మనం అందరం ముందుకు రావాలి. అక్కడ మరాఠా వీరుడు, ఇక్కడ తెలంగాణ వీరుడని మనం తెలుపుదాం. రాబోయే తరానికి మనమందరము సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలు, అడుగుజాడలని వాళ్ళలో నడిచేలాగా చేద్దామని తెలియజేస్తూ.
పల్లి గౌడ సంఘం అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో పాల్గొనడం, వారికి జయంతి సందర్భంగా నివాళులు అర్పించి ప్రతి ఒక్కరికి వారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. 375 సంవత్సరాల క్రితమే వారు సామాజిక న్యాయం, రాజ్యాధికారం గురించి పోరాటం చేసి రాజ్యాధికారంతో గోల్కొండ కోట మీద వారు జెండా ఎగరేయడం అప్పట్లో ఎవరితో సాధ్యం కాంది. ఒక పక్కకు సౌత్లో అయితే సర్వాయి సర్దార్ పాపన్న గారు, మరొక పక్కకు మహారాష్ట్రలో అయితే శివాజీ మహారాజ్ గారు ఎంత గొప్ప వాళ్ళు పోరాటం చేసి ఔరంగజేబ్ తోటి పోరాటం చేసి వారు అక్కడ కూడా పరిపాలించడం, వీరు ఇక్కడ పరిపాలించడం ఎప్పుడు ఎవరితోటి సాధ్యం కాంది. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి ఒక రాజ్యాధికారం సాధించాలి. రాజ్యాధికారం సాధించినప్పుడే వారి జాతికి చెందిన వాళ్ళు కావచ్చు, ఈ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి బాటలో నడుస్తారనేసి ఆనాడే వారు ఎంతో ధైర్యం చేసి, ఎంతో పోరాటం చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఆ స్థాయికి వెళ్ళారు. ఈరోజు ఒక వ్యక్తి, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి, ఒక జాతికి సంబంధించిన వ్యక్తి పేరు సంపాదిస్తే యావత్ వారి జాతి అంతా గర్వించే విధంగా ఈరోజు ఆనందంగా ఈరోజు ఇంత గొప్పగా వేడుకలు జరుపుకుంటున్నారు. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు కొన్ని సంవత్సరాల క్రితం. నేనేం చెప్తున్నా అంటే ఈరోజు ప్రతి మనిషి ఎవరు ఈజీగా ఉండదు జీవితాలు, ప్రతి జీవితం కష్టమే. ఎవరెవరు పరిస్థితుల వాళ్ళ వాళ్ళకి ఇబ్బందులు, వాళ్ళ వాళ్ళ రంగంలో అంత సున్యాసం కాదు వాళ్ళ అనుకున్నది రీచ్ కావడం. ఈరోజు వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఏ ఆశయం అయితే పెట్టుకున్నామో, ఏ గోల్ అయితే పెట్టుకున్నామో సమాజం బాగుండాలని దానికి ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు బాధలు అనేది ఉంటుంది, కష్టాలు అనేది ఉంటుంది. కష్టాలు బాధలు పక్కన పెట్టి టార్గెట్ మీద ప్రజాసేవలు, ప్రజలు బాగుండాలని కోరుకుంటే ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తుందానికి నిదర్శనం వారి జీవిత చరిత్ర. కాబట్టి ప్రతి ఒక్కరు వారి ఆశయ సాధనకు కృషి చేస్తూ ఇలాంటి విగ్రహాలు వారు గౌడ సంఘం పెట్టి నలుగురికి వారి జీవిత చరిత్ర తెలిపించినందుకు గౌడ అసోసియేషన్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే బిఫోర్ ఎమ్మెల్యే నాకు కూడా తెలియదు. ఇప్పుడు వారి గురించి నేను చదువుకొని వచ్చినప్పుడు, తెలుసుకొని వచ్చినప్పుడు నాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఎందుకంటే ఈనాడు సోషల్ మీడియా వచ్చినాక అన్ని విషయాలు తెలుస్తుంది. కానీ 375 సంవత్సరాల క్రితం అతి కష్టం, మామూలుగానే పెద్ద పెద్ద వాళ్ళు జీవించే సమయంలో వారి రాజ్యాధికారం ఉంటుంది, అన్ని హక్కులు, అన్ని లాభాలు, అన్ని మేలు వాళ్ళకు జరిగే సమయంలో మనల్ని ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో మనకు ఐక్యత లేదు, ఎలాంటి అండదండ లేకున్నా కూడా వారి ధైర్యంతో పోరాడిన స్ఫూర్తి ప్రతి ఒక్కరు తీసుకొని వారి వారి జీవితంలో ముందుకు సాగాలని ఇంత గొప్ప వ్యక్తి వేడుకల్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి గౌడ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, డిమాండ్ ఉన్నా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, వారికి గుర్తింపు ఇయ్యలేదు. ఆ సమాజానికి చెందిన వాళ్ళందరూ అడుగుతున్నా కూడా నిర్లక్ష్యంకి గురి చేసిర్రు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మన ట్యాంక్ బండ్ దగ్గర వారి విగ్రహం కూడా ప్రతిష్టకు భూమి పూజ చేస్తున్నారు. అదే మాదిరిగా ఈరోజు రవీంద్ర భారతిలో కూడా వేడుకలు కూడా జరుపుకుంటున్నారు. ఆ వేడుకలలో కూడా వారు చీఫ్ గెస్ట్గా పాల్గొనడం, ఈరోజు బీసీలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తుంది ప్రభుత్వం, బీసీల గురించి ఎంత చేస్తుంది మీకు అందరు తెలుసు. 42% రిజర్వేషన్ ఇవ్వాలని అన్ని అసెంబ్లీలో కావచ్చు, కౌన్సిల్లో కావచ్చు, ఆర్డినెన్స్ కావచ్చు, క్యాబినెట్లో ఆమోద పొందడం కావచ్చు, ఢిల్లీ దాకా పంపించడం కావచ్చు, ఢిల్లీలో కూడా బీసీ రిజర్వేషన్ పాస్ కావాలని ఢిల్లీలో కూడా మేము అందరం కలిసి ధర్నా చేసినాం. ఈరోజు బీసీలందరూ బాగుండాలి. ఇప్పుడు ఇంతకు ముందుకు చెప్పినట్టు వారి జీవిత చరిత్రలో కూడా కొంతమందికే రాజ్యాధికారం, కొంతమందే పరిపాలించారు, కొంతమందినే వాళ్ళకి సమాజ సేవ చేసే అవకాశం వచ్చింది. బీసీలలో కూడా చాలా కులాలు ఉన్నాయి, ఇంకా చాలా మందికి ఆ అవకాశం రాలే. అందరికీ అవకాశం రావాలని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, బీసీ మంత్రులందరూ కలిసి బీసీలందరూ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని ఆశయంతో పనిచేస్తున్నారు. మన రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా నిలవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు.